Nijam Nirbayangaa News కి స్వాగతం. ఆలూరు పట్టణంలో నూతనంగా వైసీపీ మండల కన్వీనర్గా నియమితులైన చిన్న ఈరన్న, కో కన్వీనర్గా నియమితులైన అరికెర వీరేష్ అభినందనలు తెలిపిన మాజీ కన్వీనర్ వీరేష్, వైసీపీలో 4 సంవత్సరాల మండల అధ్యక్షుడిగా నాకు సహకరించిన, నన్ను మండల అధ్యక్షుడు చేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకి, నన్ను భుజం తట్టి పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తలకి నా శిరస్సు వంచి పాదాభివందనాలు అని తెలిపారు. ఈ రోజు నూతనంగా ఎన్నికైన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరూపాక్షికి నాకు ఎటువంటి సమాచారం, నోటీసు లేకుండా నన్ను పార్టీ మండల అధ్యక్ష పదవి నుంచి తొలగించడం జరిగిందని తెలియజేశారు.
చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి పేరు పేరున నా యొక్క శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా ముందు రావడానికి ప్రధాన కారణం, నిన్ననే నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ముస్లిం విరూపాక్షి గారు నన్ను తొలగించడం జరిగింది, అక్రమంగా తొలగించడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఈరోజు ఒక పార్టీ మండల అధ్యక్షుడిని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా జగనన్న అడుగుతున్నాను, నా గొంతులో నరాలు తెగేదాకా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నందుక నన్ను తొలగించారు, లేకపోతే నా పేగులు తెగేదాకా జై జగన్ అన్నందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్ష పదవిని తొలగించారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఈరోజు ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం ఉంటున్న వ్యక్తి, ఒక కూలీ నాలి చేసుకున్నటువంటి తల్లిదండ్రులు పుట్టినటువంటి ఒక వ్యక్తి, ఒక దళిత కుటుంబంలో వ్యక్తి వీరేష్ గారిని నన్ను గుమ్మనూరు జయరాం గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నియమించడం జరిగింది. కార్యక్రమాలు కానీ పార్టీ ఇచ్చిన పిలుపుని కానీ నేను ఏ రోజు కూడా ఒబే చేయకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా నాయకులందరి సహకారంతో ఈరోజు విజయవంతం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎటువంటి కారణం లేకుండా ఈరోజు తొలగించడం చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ప్రజలకు కూడా తెలియజేసింది ఒకటి, నేను తెలియజేయాలనుకున్న ఒకటి, ఈరోజు ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే ఎటువంటి సమాచారం లేకుండా ఒక పార్టీ నాయకుడిని తొలగించే మనస్తత్వం ఉందో అది పెత్తందారు మనస్తత్వం. ఎందుకంటే కొంతమంది అగ్రవర్ణాల చేతిలో కబంధస్తాలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విరూపాక్షి గారు ఈరోజు ఏకచక్రవర్తిగా అగ్రవర్ణాలు ముసుగేసుకుని ఈరోజు మనం మాలాంటి సామాన్య వ్యక్తుల్ని, మాలాంటి బడుగు బలహీన వర్గ వారిని తొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సందర్భంగా నేను తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఊరికి వెళ్ళినా ఆయన ఏ ఊరికి వెళ్ళినా కూడా ఫస్ట్ పోయేది కొంతమంది అగ్రవర్ణాల ఇంటికి మాత్రమే పోతున్నాడు. ఆ ఇంటికి పోయి ఆ ఊర్లో అగ్రవర్ణాల వారిని ఈరోజు నాయకులుగా తయారు చేస్తున్నటువంటి ఇది ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం ప్రజలు కూడా ఆలోచన చేయాలా. ఈరోజు నేను ఒక ఉద్యమంతుడిగా ఈరోజు ఈ మాట నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల పరిపాలనలో ఉండే నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని విరూపాక్షి గారికిన ఒకవేళ ప్రజాప్రతినిధి అయితే 100% కొంతమంది అగ్రవర్ణాల చేతిలో పెడతాడనడానికి ఎటువంటి సంశయం లేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ద్వారా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ద్వారా మిమ్మల్ని అందరూ కోరేది ఒకటి, ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ నియోజకవర్గం పట్ల ఎటువంటి అవగాహన లేని వ్యక్తి విరూపాక్షి గారు, ఈ నియోజకవర్గం పట్ల ఎటువంటి అభివృద్ధి ప్రణాళిక లేనటువంటి వ్యక్తి విరూపాక్షి గారు, ఎటువంటి ఈ నియోజకవర్గానికి ఏం చేస్తానో చెప్పలేనటువంటి ఆశయం లేనటువంటి వ్యక్తి విరూపాక్షి గారు. అలాంటి వ్యక్తి ఈరోజు డబ్బులు ఇచ్చి ఈరోజు ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి డబ్బులు ఇచ్చేసి లీడర్ అయ్యాడు తప్ప ప్రజా పోరాటం నుంచి కానీ ప్రజా జీవితం నుంచి కానీ పుట్టినటువంటి నాయకుడు విరూపాక్షి గారు కాదు. కాబట్టి నాకు ఫోన్ చేసినట్లు ఆయన నిరూపిస్తే నేను గుండు కొట్టించుకుంటా. విరూపాక్షి గారు ఒకవేళ నాకు ఆయనే ఒప్పుకుంటే, ఆయన నాకు ఫోన్ చేయలేదు, లేదా అతను పదవికి రాజీనామా చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. నాకు అసలు ఫోన్, ఆ విరూపాక్షి గారు ఫోన్ చేసిన ఫోన్ రాలేదు, అది రికార్డ్ ఎవిడెన్స్. సో ఆయన నాకు ఫోన్ చేయలేదు. పక్క వాళ్ళు రోజు మాట్లాడతాను నాతో, పెద్ద పెద్ద నాయకులతో రోజు మా పార్టీ నాయకులతో నేను మాట్లాడతాను. సో ఆయన నాకు ఫోన్ చేసి ఎప్పుడు ఏం అడిగింది ఏం లేదు. కాబట్టి ఎటువంటి ఫోన్ చేయకుండా ఈరోజు ఆయన ఈ రకంగా అనడం ఈ పద్ధతి కాదు. ఒకవేళ నిజంగా ఆయన నాకు ఫోన్ చేసినట్టు నిరూపిస్తే నేను గుండు కొట్టించుకుంటా. నువ్వు అతను ఏమన్నా పదవికి రాజీనామా చేస్తానని చెప్పి నేను అడుగుతున్నాను.